ఏయ్, సరిగ్గా ఆడు. నువ్వు కావాలని ఓడిపోతున్నావు, బాగోదు చెప్తున్నా.
పెట్ట. రే, ఏంటి అలా చూస్తున్నావు?
నేను చూసింది చూస్తుంది అంత నిజమేనా?
నీ యవ్వ గో పగిలితే నా మాట నువ్వే.
నాకు భయం వేస్తుంది, నేను బయటికి పోతా.
ఎక్కడికి? కదిలితే కాళ్ళు విరుగుతాయి. మార్నింగ్ నుంచి గెట్టపులు మార్చుకుని తప్పించుకుని తిరుగుతున్నారు.
మేమా?
ఏం నేనా?
మేమే మేమే
మనమే కదరా.
ఆడుతున్నా. నందు, ఇక్కడ పెడితే చచ్చిపోతావు నందు. ఇక్కడ
ముట్టుకోకుండా ఓడలేవారు. మా బావకి యాటంటే చాలా ఇష్టం. నేను మా బావ ఇలాగే ఆడుకునేవాళ్ళం.
మార్ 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 మార్. ఏయ్ కాశ్మీర కౌగిలిస్తే ఏం చేస్తావో గోలీ మార్ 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 మార్. ఎవరెవరెవరెవరో ఎవరో డూట్ ఏడ్చారు ఇక్కడ.
నాకేదో ఏడు వినపడింది ఇక్కడి నుంచి. నువ్వేడ్చావా పాప? నువ్వేడ్చావా చిట్టి తల్లి? నువ్వేడ్చావా బుజ్జులు?
ఏడ్చింది అదే, నువ్వు దొబ్బే.
<laughs>
నంది ఎందుకు ఏడుస్తుందన్నా? ఎంచక్క చెస్ ఆడుకుంటుంటే.
అయినా నువ్వేడ్చావా? నువ్వేడ్చావా డూడ్? ఆ ఏడుపేద వెరైటీగా ఉందే, నీది కాదే. ఈ చిట్టి బాబు నీకు కావాల్సినప్పుడు కావాల్సిన ముద్దులు ఇస్తున్నాడు కదా, నువ్వెందుకు ఏడుస్తావు? సుధీర్ బాబు ముద్దు అన్నాడా? మరీ దగ్గరుండి పెట్టించినా అద్భుతంగా ఉంటుంది, కాచుకో. ఇలా రండి, దగ్గర రండి, ఒకరు మొహాలు ఒకరు దగ్గర రండి. అన్న జుర్రుకో అన్న సుధీర్ అన్న, జుర్రేసుకో జుర్రేసుకో లాగేసుకో.
ఇవాళ నిన్ను చంపి నీ రక్తం తాగుతా.
నీ జుట్టు ఏంటి? నీ రంగు ఏంటి? నీ వాయిస్ ఏంటి? You change your getup. వద్దే, ఈ అబ్బాయి వెళ్ళిపో.
ముద్దు కావాలరా, నువ్వు పెట్టు, నువ్వు పెట్టరా.
నేను పెట్టడం ఏంటో కానీ నీ కాళ్ళు పట్టుకుని నువ్వు వెళ్ళిపో. వారి సుధీరా, ప్రవీణ, నన్ను కాపాడండి.
<laughs> ఎక్కడికి రా?
అక్క, సుస్సుకు పోయిస్తానక్క.
మళ్ళీ వస్తావా?
వస్తానక్క. ఏవక్క, ఇంకో రౌండ్ వేసుకుంటావా?